Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సోమనబోయిన గాంధీ కుటుంబానికి అండగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు భూక్యా సురేష్ నాయక్ 26/9/2025 శుక్రవారం కూసుమంచి మండల పరిధిలోని పాలేరు గ్రామం చెందిన యువజన కాంగ్రెస్ నాయకుడు సోమనబోయిన గాంధీ ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఇటీవల అకాల మరణం చెందారు. అట్టి విషయం స్థానిక నాయకుల ద్వారా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు భూక్యా సురేష్ నాయక్ గారికి తెలవక వారి స్వగృహం పాలేరు నందు వెళ్లి అరక్వింటా బియ్యం మరియు నిత్యావసర సరుకులు మరియు ఆర్థిక సహాయం అందించి వారి కుటుంబాన్ని ఓదార్చారు. వారి కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చి మనోధైర్యం కల్పించారు. ఈ సందర్భంగా వారితో పాటు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు ఎడవెల్లి రామరెడ్డి, పాలేరు నియోజకవర్గ ఆత్మ కమిటీ డైరెక్టర్ నాగార్జునపు ప్రద్యుమ్నాచారి, పాలేరు నియోజకవర్గ యువజన నాయకులు బెల్లంకొండ కిరణ్, కూసుమంచి మండల నాయకులు దోమల వెంకన్న, తైదాల వీరస్వామి, పులగరి వీరబాబు, ఉపేందర్ రెడ్డి, షేక్ మీరా, బాలాజీ నాయక్, లచ్చయ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.